రోల్ తయారు చేయుటకు ముందుగా ఒక గిన్నెలో చపాతీ పిండి తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్టు, కొంచెం నూనె వేసి పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఎగ్ రోల్కి కావలసిన పదార్థములు: మూడు కోడిగుడ్లు, కొంచెం కొత్తిమీర, క్యారెట్ తురుము, ఉల్లిగడ్డలు, ఉప్పు, కొంచెం కారం, పచ్చిమిర్చి ఒకటి, ముందుగానే చపాతీ పిండిని కలిపి పెట్టుకున్న ముద్ద. పదహైదు నిమిషాల తర్వాత చపాతీ ముద్దను తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకొని మూడు భాగాలుగా చేసుకున్నానండి. తర్వాత ఇదే చపాతీ పిండిని తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని చపాతీని రెండు వైపులా దోరగా కాల్చుకోవాలి. ఈ విధంగా మనకిష్టమైన షేప్లో చపాతీని చేసుకొని దాన్ని పెన్నం మీద వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ విధంగా చపాతీని రెండు వైపులా కాల్చుకోవాలి. టూ ఎగ్స్ తీసుకొని ఇప్పుడు ఒక కోడిగుడ్డును ఈ విధంగా గ్లాస్లో వేసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇందులోనే రెండు కోడిగుడ్లని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పుని, కొంచెం కారము, ఒక చిన్న పచ్చిమిర్చిని వేసి బాగా కలుపుకొని ఆమ్లెట్ వేసుకోవాలండి.
ఈ విధంగా పెన్నం మీద ఆమ్లెట్ వేసుకోవాలండి. ఈ విధంగా ఆమ్లెట్ని రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత మనము ముందుగానే తయారు చేసి పెట్టుకున్న చపాతీని కూడా ఆమ్లెట్ మీద వేసి ఈ విధంగా బాగా ప్రెస్ చేయాలి కొంచెం. ఇప్పుడు ఆమ్లెట్ మీద చపాతీ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక టూ సెకండ్స్ ఉంచి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చపాతీ దీన్ని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్ రోల్ ఈ విధంగా తయారైంది కదా, ఇందులో మనము కొన్ని ఆనియన్స్, కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, చిన్న లెమన్. ఇది ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత చపాతీని చిన్నగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంతో రుచికరమైన ఎగ్ రోల్ మన ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా తయారు చేయబడింది. చపాతీ తినకుండా మారం చేసే పిల్లలకి ఈ విధంగా స్కూల్ నుండి వచ్చిన తర్వాత చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఎగ్ రోల్ని ఇంతకుముందు చూపించిన పద్ధతిలో అయినా చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా పెన్నం మీద ఆమ్లెట్ వేసుకున్న తర్వాత దానిపైన చపాతీని వేయాలి అండి. చపాతీని వేసి దోరగా చిన్నగా ఈ విధంగా సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి రెండు వైపులా.
ఆ పద్ధతి మీకు కష్టం అవుతుంది అనుకుంటే సింపుల్గా ఈ విధంగా ఆమ్లెట్ పెన్నం మీద వేసుకున్న తర్వాత పెన్నం మీద ఆమ్లెట్ అయ్యేలోపు మనం చపాతీ చేసుకుని దాని మీద వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఆనియన్ తరుగు, క్యారెట్ తరుగు, కొంచెం లెమన్, కొంచెం టొమాటో సాస్ అండి. ఇప్పుడు దీనిని చిన్నగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎంతో రుచికరమైన ఎగ్ రోల్ మరొక పద్ధతిలో ఈజీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు పద్ధతుల్లో మీరు ఎగ్ రోల్ని ఏ విధంగా తయారు చేయాలో చూశారు కదా. మీకు ఇష్టమైనట్లుగా మీరు రెండు పద్ధతులు ఈజీగా మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో మీరు ఎగ్ రోల్ చేసుకొని మీ ఇంటిల్లి పాది
సంతోషంగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్ రోల్ టేస్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.